Sir continue
A C B D G Shri Atul Singh I P S గారి ఆదేశాల మేరకు
అన్న జీటీవీ అన్న ఈటీవీ
గుంటూరు రేంజ్ అధికారులు నేను అడిషనల్ ఎస్పీ మహేంద్ర మత్తే మరియు మా ఇన్స్పెక్టర్స్ నాగరాజు, మన్మథరావు,
ఈటీవీ ఓకే.
నా ఆరు కనిపించట్లేదు
సురేష్, అలాగే సుబ్బారావు, మా సబ్ ఇన్స్పెక్టర్స్, స్టాఫ్ అందరం కలిసి ఈరోజు పల్నాడు కలెక్టరేట్లో డిఆర్ఓగా పనిచేస్తున్న, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్గా పనిచేస్తున్న ఏకా మురళి గారిని ఆయన మూడు లక్షలు కంప్లైంట్ నుంచి తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
పెడతారు ఒకటి ఒక నిమిషం మళ్ళీ అసలు కనిపించట్లేదు హెచ్ఎంటీ అతనికి మాట్లాడమన్నా నిశ్శబ్దంగా. ఇక్కడ చూడండి.
ఈ మూడు లక్షలు లంచం అనేది ఆయన టూ థౌజండ్ ట్వంటీ త్రీలో హెచ్సిఎం ప్రోగ్రామ్ సంబంధించి ఒక ఫౌండేషన్ లేయింగ్ ప్రోగ్రామ్ సంబంధించి లంచ్ పార్సిల్స్ లంచ్ పార్సిల్స్కి ఒక forty one thousand five hundred సుమారుగా అన్ని పార్సిల్స్ గాను థర్టీ సెవెన్ ల్యాక్స్ బిల్లు ఉంటే అందులో ముందుగా టెన్ ల్యాక్స్ అడ్వాన్స్ క్లియర్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా మిగిలిన ఇరవై ఆరు change twenty six lakhs above అమౌంట్కి check release చేయడానికి గాను, అలాగే చెక్ ఇచ్చినందుకు గాను డిఆర్ఓ గారు సాగర్మాత క్యాటరింగ్ సర్వీసెస్ అనే వాళ్ళ దగ్గర లంచంగా మూడు లక్షలు డిమాండ్ చేసి తీసుకుండగా మేము పట్టుకోవడం జరిగింది రెడ్ హ్యాండెడ్గా. అలాగే అందరూ కూడా వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేసి ఎక్కడైనా అవినీతి జరిగినా కూడా, ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తున్నా, లేదు అవ అవకతవకలు తవకలు జరుగుతున్నా కూడా వెంటనే one zero six four toll free నెంబర్కి కాల్ చేసి మీరు తెలియజేయచ్చు.
అన్న కొంచెం పెట్ట ఈటీవీ.
ధన్యవాదాలు.
ఇప్పుడు బాధ్యత ఆయన మీద ఏ ఏ చర్యలు తీసుకుంటారు సార్?
ఏంటంటే
ఇప్పుడు ఆయన మీద ఏ చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు ప్రొసీడింగ్స్ అవుతున్నాయని అరెస్ట్ కూడా ఉంటుంది.
సార్, ఈ కర్మ ఇప్పుడు ఈ కంప్లైంట్ అంటే ఎక్కడ? ఆయన ఎక్కడ లేడు.
కర్నూలు అతను ఎక్కడ సార్? ఎక్కడ
కర్నూలు ఎక్కడ?
అంటే
ఎవరైతే కంప్లైంట్ చేశారో అతను ఎక్కడి
కర్నూలు అతను ఎక్కడ సార్?
అతను లోకలేనండి, అతను సాగర్మాత క్యాటరింగ్ సర్వీసెస్ తరఫున వారు.
నుంచి?
Okay, thank you.
అతను.
Okay.